ఏళ్లుగా అతనే చైర్మన్ గా ఉంటూ వీళ్లు చేస్తున్నటువంటి అరాచకాలు అన్నీ ఇన్ని కావు. దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ రకంగా మీరు దోపిడీ చేశారు అని మీ మీద honourable minister for revenue Telangana, deputy commissioner of police, additional collector, district collector, illegal sale of open spaces belong to government causing loss of around 1000 crores by B Ravindranath. ఇలా అలాగే complaint against pre launch booking and money laundering and collecting huge amounts more than 200 crores అని మరొకటి మీ మీద ఉన్నటువంటి కంప్లైంట్లు. ఇలా ఇవన్నీ ఎత్తుతూ ఉంటే ఒకటి కాదు కావాలి. కమిషనర్ కోఆపరేషన్ రిజిస్ట్రార్కు సంబంధించి ఒక వ్యక్తి ఇచ్చినాడు ఆయన కంప్లైంట్, వీళ్ళు చేస్తున్నటువంటి దోపిడీ ఎలా ఉంది అని. ఇవన్నీ కొత్తగా ఆయన ఐజన్ను, న్యూజన్ను, ఈ ఆయిల్స్ మాత్రమే కాదు, ఆయన బట్టల షాప్ దుకాణాలు ఇవి కాదు సుమా, ఇవి కాకుండా వేల కోట్ల రూపాయల దోపిడీకి సంబంధించినటువంటివి వరుసగా సార్ మమ్మల్ని రమ్మంటారా మేము ఇస్తాము, మమ్మల్ని రమ్మంటారా మేము ఇస్తాము అని వరుస బట్టి వాళ్ళ ఫోన్లు కూడా ఎత్తలేకపోయే పరిస్థితి. నేను అబద్ధం చెప్పటంలే. అంటే చైర్మన్ గారికి, బిఆర్ నాయుడు గారికి ఎంత దోపిడీ తనముంది, ఎంత పైరవీకారుడు అనని ప్రపంచమంతా కోడై కూస్తుంటే చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఘోరాతి ఘోరమైన పాపం హిందూ ధర్మానికి బిఆర్ నాయుడుని అధ్యక్షుడిగా నియమించటము. నేను అడిగింది ఒకటైతే ఆయన దానికి సమాధానం ఇవ్వకుండా ఆటవిక కాలంలో మాట్లాడతారు చూడండి. ఆటవిక కాలంలో ఆటవికుల భాషల్లో నా మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి. మొన్న మా నాయకుడు అయిన జగన్మోహన్ రెడ్డి గారి మీద అతనెవరినో పాయింట్ బ్లాంక్ పిస్టల్ పెట్టి రాసుకున్నారు అని అంటాడు. అది కూడా మా నాయకుడిని వాడు అన్నటువంటి భాష ఉపయోగించి నాతో పెట్టుకోవద్దు, ఎంతసేపు నాతో పెట్టుకోవద్దు, నాతో పెట్టుకోవద్దు. నువ్వేమన్నా బిన్ లాడనా, ఈడీ అమీనా, లేకపోతే హాజీ మస్తానా, సద్దాం హుస్సేనా, వాళ్ళైనా కూడా లెక్క పెట్టుకో పరిస్థితే లేదు. మేము నువ్వు వాళ్ళంతటి వాడివైనా నీతో పెట్టుకుంటాం. నువ్వు ఈ రకంగా అరాచకాలు చేస్తూ ఉంటే నీతోనే పెట్టుకుంటాము. నువ్వు ఇంకా మమ్మల్ని తిట్టించు, బూతులే తిట్టించు, బండబూతులే తిట్టించండి. మళ్ళీ నేను చేతులెత్తి బిఆర్ నాయుడు గారికి నమస్కరించి చెబుతున్నా, నా మీద మీరు వేసేటువంటి ఆరోపణలకు సిబిఐ చేత ఎంక్వైరీ చేయించండి, నేను సిద్ధంగా ఉన్నాను. వాడి పరి తరిమి తరిమి కొట్టాలంటయా నన్ను తిరుపతి నుంచి. మీరు ఇట్లే చేస్తా ఉంటే హిందువులంతా అధ్యక్షుడుగా నువ్వు ఉండొద్దు అని వాళ్ళు తరిమి తరిమి కొట్టే ప్రమాదం ఉంది. మీరు అది చూసుకోండి. నన్నేం తరిమి తరిమి కొడతావు, నాకేమంతా మీరు తరిమి తరిమి కొడతాను అనగానే భయపడిపోయి ఇంట్లో దుప్పటి కప్పుకొని పడుకునే రకం కాదు నాయుడు గారు నేను.
30 lakhs.
ఇలాంటి వాళ్లను, దుర్మార్గులను, దోపిడీదారులను, దొంగలని ఎదిరించి పోరాడి దేనికైనా సిద్ధపడి ఒళ్ళంతా లాఠీ దెబ్బలు తిని రాజకీయాలు చేసినానే కానీ మీలాగా అవినీతి ఊబిలో కూరుకుపోయి కోట్లాది రూపాయల డబ్బులు కొల్లాడుకోవటానికి, ధర్మాన్ని, వెంకటేశ్వర స్వామిని వాడుకోవటానికి ప్రయత్నించేటువంటి వాణ్ణి కాదు అని తెలియజేస్తున్నా. మీరు ఆరోపణలు ఏంటి, నేనంతా తిన్నాననే చెప్తారు మీరు.
Chandrababu Naidu గారు.
కానీ ప్రజలకు, హిందూ ధర్మాన్ని గురించి ఆలోచించే వాళ్ళకందరికీ కూడా కరుణాకర్ రెడ్డి హిందూ ధర్మానికి చేశాడా, మంచి చేశాడా, చెడ్డ చేశాడా అన్నటువంటి విషయం అందరికీ కూడా తెలుసు. బిఆర్ నాయుడు గారు ఇప్పటికైనా మీరు చక్కగా పనిచేయండి. మీరు మీ ఏజెంట్లను కొంతమందిని కొండ మీద వాళ్ళకు ఆ కంప్యూటర్లకు ఇంకా రకరకాల చేష్టలు చేశారు మీద తీవ్రమైన ఒత్తిడి చేశారని, ఆ అధికారి వినకపోతే మీరు సీఎంకే కంప్లైంట్ చేశారని, ఇవి కూడా మా దృష్టిలో ఉన్నాయి. ఎందుకు స్వామి ఒక్కసారి మీరు ఈ పక్కన అడిషనల్ ఈఓని, ఈ పక్కన ఈఓ గారిని పెట్టుకొని ఒక్క పత్రికా సమావేశం నిర్వహించవయ్యా. మొట్టమొదట నువ్వు ఊరికనే అట్టంటే అట్ట మాట్లాడితే ఉపయోగం లేదు. వాళ్ళిద్దరిని పక్కన పెట్టుకొని, అది బోర్డు మీటింగ్లో కాదు సుమా, బోర్డు మీటింగ్లో ఎట్లాగో జరుగుతుంది ఆ కార్యక్రమం. మిగతా అప్పుడు నువ్వు మా మీద దాడి చేయటానికి హైందవ ధర్మ పరిరక్షణకి నడుం బిగించినటువంటి ప్రవక్త అయినటువంటి బిఆర్ నాయుడు గారిని, ఇటువైపున అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారిని, ఇటువైపున ఈఓ శ్యామలరావు గారిని ఇద్దరిని పెట్టుకొని పత్రికా సమావేశం నిర్వహించవలసిందిగా కోరుతున్నాం.